Media మిత్రులను కలుసుకుంటా ఉన్నాం. అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర పార్టీ నిర్ణయం తీసుకొని మెదక్ పార్లమెంట్ సభ్యునిగా నన్ను పోటీ చేయడానికి అవకాశం కల్పించిన తర్వాత మొదటిసారి దుబ్బాకకు వచ్చి మా అక్కచెల్లెను అన్నదమ్ముల్ని కలుస్తూ ఉంటే ఆత్మీయ కుటుంబ సభ్యుల్ని మూడు నెలల నుంచి దూరంగా ఉన్నటువంటి బాధ అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ప్రజలు కొత్తగా కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. రఘునందన్ రావు గెలిచిన నాటి నుంచి క్యాంప్ ఆఫీస్కే పరిమితమైండు, దుబ్బాక ప్రజల కోసమే పనిచేసిండు. రఘునందన్ ఆశాశ్వాస ఏంటంటే దుబ్బాక ప్రజల గొంతుగానే నిలబడేందుకు ప్రయత్నం చేసిండు. అదే ఐఐటి కాలేజ్ అయినా, లేకపోతే ఐఓసి బిల్డింగ్ అయినా, దవాఖాన అయినా, ఏదైనా ప్రతిరోజు సమీక్షలు నిర్వహించి సర్వే చేసి ప్రజలకి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సౌకర్యాలు తేవాలని అహర్నిశలు కృషి చేసినాను. సరే, ప్రయత్నం నేను చేసేంతవరకు దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను ప్రయత్నం చేస్తూ వచ్చినాను. అప్పుడు నన్ను కొబ్బరికాయలు కత్తెరలను ఎక్కిరించిన వాళ్ళు ఈ ఐదు నెలల నుంచి ఏడున్నారో ఒకసారి దయచేసి దుబ్బాక నియోజకవర్గ ఓటర్ మహాశయులు ఆలోచించాలి. కనీసం క్యాంప్ ఆఫీస్ గెలిచి ఐదు నెలలు అయితే క్యాంప్ ఆఫీస్కు తాళం తీసి ఎమ్మెల్యే గారు ఏడుంటారో తెలియనటువంటి దుస్థితికి దుబ్బాక నియోజకవర్గాన్ని ఒక అనాథలాగా నెట్టేసిర్రు. ఇది బాధాకరమైనటువంటి విషయం. ప్రజలు, ఈ ప్రాంత ప్రజలు ప్రేమగల్లోళ్ళు, కష్టాల్లో ఉన్నప్పుడు చెప్పుకోవడానికి మా ఎమ్మెల్యే గారు ఏడున్నారని వద్దామంటే ఐదు నెలలుగా దుర్ముహూర్తాలు ఉన్నాయనో, క్యాంప్ ఆఫీస్కు వాస్తు లేదనో ఇంకా క్యాంప్ ఆఫీస్ జరగకపోవడం అనేది ఎంత బాధాకరమో ఒకసారి దుబ్బాక నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలి. సమస్యలు కోకొల్లలు ఉండిపోయినాయి. ఐటీఐ మేము పోయిన ఆగస్టులోనే ఓపెన్ చేద్దాం అనుకున్నాం, మళ్ళీ ఆగస్టు దగ్గరకు వచ్చింది, ఐటీఐకి అతి లేదు గతి లేదు. ఓపెన్ చేసినటువంటి ఐఓసీ బిల్డింగ్కు రోడ్ వేయించేది లేదు. మేము గెలిస్తే ఇది చేస్తాం అది చేస్తామని చెప్పారు, అరచేతిలో వైకుంఠం చెప్పారు. ఐదు నెలల్లో వచ్చి ఐదు సార్లు సమస్యలు ఏమున్నాయని పరిష్కరించే దిశగా ఆలోచించలేదు. ఇది బాధాకరం. అందుకని నేను దుబ్బాక నియోజకవర్గ ఓటర్ మహాశైలకి సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒక్కలే, రఘునందన్ గెలిచినా ఓడినా ప్రజల గుండెల్లో ఉంటాడు, ప్రజల్లో ఉంటాడు, ప్రజల కష్ట సుఖాల్లో రఘునందన్ ఉంటాడు. పార్టీ నాకు ఒక అవకాశం ఇచ్చింది, పార్లమెంటుకు పోవడానికి ఒక అవకాశం ఇచ్చి పార్లమెంటు స్థాయి లోపల, దేశ స్థాయి లోపల మెదక్ పార్లమెంటు కీర్తి ప్రతిష్టలను పెంచడానికి భారతీయ జనతా పార్టీ నాకు ఒక అవకాశం ఇచ్చింది. ఈ సందర్భంగా మీరు ఆలోచించాలి, పోటీ చేస్తున్న ముగ్గురు అభ్యర్థులు, బీఆర్ఎస్కి వెళ్ళి పోటీ చేస్తున్న ఆయన ఎవరు, ఆయనకు మెదక్ జిల్లాకి సంబంధం ఏంది? బీఆర్ఎస్కి వెళ్ళి పోటీ చేస్తున్న ఆయన కలెక్టర్ ఉన్న ఆయన కాళ్ళు మొక్కి ఎమ్మెల్సీ పదవి తెచ్చుకున్న ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీ అయిండు. ఇవాళ వచ్చేదో వంద కోట్లు పెడతా, రఘునందన్ రావు ఏం చేయలేదని చెప్తున్నావు కదా, నేను ఇరవైలో గెలిచినా నువ్వు ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీ అయినావు.
ఇరవై ఒకటి నుంచి ఏడాదికి వంద కోట్లు పెడితే ఇరవై ఒకటిలో వంద కోట్లు పెట్టాలి, ఇరవై రెండులో వంద కోట్లు పెట్టాలి, ఇరవై మూడులో వంద కోట్లు పెట్టాలి, ఇరవై నాలుగులో మొదటి క్వార్టర్ అయిపోయింది మార్చి ముప్పై ఒకటి, ఆడ కూడా పెట్టలేదు. ఏడ రూపాయి ఖర్చు పెట్టనోడు, పిల్లికి బిచ్చమయ్యనోడు. ఇంకా మీకు అందరికీ యాడ్ చేయాలి, పాపంగా వేములఘాట్లో మల్లారెడ్డి అనేటువంటి ఒక రైతు తన ఇంటి సూరుకున్న వాసాలని, మొగురాలని, దులాలని తన చితిగా తానే పేర్చుకొని దహనం చేసుకుంటే కూడా కరగని గుండె ఎవరిదంటే వెంకట్రామరెడ్డిది. ఆయన ఇచ్చి ఇవాళ ఏదో చేస్తా దుబ్బాకంటే ఏం చేస్తాడు? కాలువలు సగం లాగినాయి, పొలాలకి నీళ్ళు వత్తలేవు, భూములు కోల్పోయిన రైతులు ఏడుస్తున్నారు. సిద్దిపేట చుట్టూ, గజ్వేల్ చుట్టూ ఎట్లా ఉంది, దుబ్బాక ఎట్లుందంటే అడిగేటందుకు నీకు నోరు లేదు, మనసు లేదు. అందుకని కలెక్టర్గా ముప్పై మంది కలెక్టర్లు చేసిరా ఈయన ఒక ఆయన, ఈయన కొత్తగా మనకు చేసింది ఏం లేదు. దుబ్బాక ప్రాంత ప్రజల ఉసురు పోసుకున్నది వెంకట్రామరెడ్డి తప్ప దుబ్బాక ఏం చేయలే. కస్తూరిబా పాఠశాలకు కాంపౌండ్ వాళ్ళు ఇమ్మని పదిసార్లు దరఖాస్తు పెడితే ఇయ్యని దుర్మార్గమైనటువంటి కలెక్టర్ ఎవరంటే వెంకట్రామరెడ్డి తప్ప ఇంకొకటి కాదు. ఇది వీళ్ళు ఇట్లుంటే కాంగ్రెస్ వాళ్ళు ఓడిపోయిన ఆయన డిపాజిట్ రాని ఆయన వచ్చి కొబ్బరికాయలు కొట్టుకో. మేలో నా ఎన్నికలు అయిపోతే జూన్లో మళ్ళీ మీ సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు వస్తాయి. కాబట్టి కాసులు పట్టుకొని వస్తున్నటువంటి వెంకట్రామరెడ్డి ఇచ్చేటువంటి కాసులు ఏమైనా ఉంటే తప్పక తీసుకోండి, దాచిపెట్టుకోండి. ఎందుకంటే అవన్నీ మన మెదక్ జిల్లాలో ప్రాజెక్టులు కడతామని పదేళ్ళు కలెక్టర్ ఉండి మనల్ని ముంచినాయి, దోచినాయి, దాచుకున్నాయి. కాబట్టి దయచేసి ప్రజాస్వామ్యం బతకాలంటే ప్రజల్ని ప్రశాంతమైన వాతావరణంలో ఓటేసేలాగా చూడమని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి అప్పీల్ చేస్తూ, చివరిగా మా ప్రభుత్వ ఉద్యోగులు, అంగన్వాడీలు, ఆశాలు, సెర్ఫ్ ఉద్యోగులు, డిఆర్డిఏ ఉద్యోగులందరూ కూడా నేను మళ్ళీ సవినయంగా అప్పీల్ చేస్తూ ఉన్నా. రఘునందన్ ఏదో మీకు వ్యతిరేకమైనటువంటి ప్రయత్నాన్ని బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. బీఆర్ఎస్ మీతోటి ఎట్టి సాకిరీ చేయించుకుంటుంది. మీకు పదివేలు ఇరవై వేలు ఇచ్చి మిమ్మల్ని బానిసల కంటే హీనంగా చూస్తుంది. అందుకని దయించి ఆ తప్పుడు వ్యక్తులు చెప్పేటువంటి తప్పుడు మాటలకి మీరు నమ్మొద్దని. రఘునందన్ ఎప్పుడు ఉద్యోగుల పక్షాన్నే ఉంటాడు. అంగన్వాడీల కష్టం వచ్చినా, ఆశాల కష్టం వచ్చినా, గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి స్కావెంజర్ల కష్టం వచ్చినా మీ గొంతుకై నిలబడ్డాడు. ఆఖరికి హోంగార్డులు, కానిస్టేబుళ్ళు, జర్నలిస్టులకి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వకపోతే కూడా ఇయ్యలేదని గొంతెత్తిన గొంతు రఘునందన్. కాబట్టి ఈ గొంతును కాపాడుండ్రి. వాళ్ళు ఇచ్చేటువంటి టెంపరరీ ఒక రోజు రెండు రోజుకి పనికొచ్చే ఆ డబ్బులకి దయచేసి మీ అమూల్యమైనటువంటి ఓటుని దుర్వినియోగం చేసుకోవద్దని నేను ఓటర్ మహాశయులకి, దుబ్బాక నియోజకవర్గ ప్రజానీకానికి, మా మీడియా మిత్రులందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. మరి బీఆర్ఎస్ వాళ్ళ నోర్లలో ఏమైందో నాకు అర్థం కావట్లేదు, ఒక్కరు కూడా నోరు తెరుస్తలేదు. అప్పుడు రఘునందన్ శిలాఫలకం వేస్తాడు, కొబ్బరికాయ కొడుతున్నాడు అంటే యాభై మంది వంద మంది పొలమని ఉరికొచ్చేటోళ్ళు. ఇవాళ ఏమైంది మరి? ఓడిపోయిన ఆయనే, డిపాజిట్ రాని ఆయన వచ్చి కొబ్బరికాయలు కొడుతున్నాడు, పథకాలు ప్రకటించిపోతా ఉన్నాడు. ఎందుకు నోరు మూసుకున్నారు ఇలా బీఆర్ఎస్ నాయకులు? ఒకసారి ఆలోచించాలి.
దయచేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలందరికీ నేను సవినయంగా చేసే అప్పీల్ ఒకటే. నేనున్న మూడు సంవత్సరాల్లో అనుక్షణం గ్రామాల అభివృద్ధి కోసం, ప్రజల అభివృద్ధి కోసం పార్టీలు పక్కన పెట్టి ఎక్కడ ఏ పార్టీ వాళ్ళు గెలిచినా సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అని కలుపుకోలేకపోయినాం. ఇలా గెలిచిన ఎమ్మెల్యే ఐదు నెలల నుంచి ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ఏ గోస వచ్చినా కనీసం అందుబాటులో లేడు. ఆఖరికి క్యాంప్ ఆఫీసులో క్లర్కును పెట్టైనా ఎవరైనా వాళ్ళ సమస్యలు వినేంత ఓపిక లేదు సార్కి. గీసంటోళ్ళకి ఓటేసినందుకు మా దుబ్బాక ప్రజలు ఒకసారి పునరాలోచన చేయాలని అప్పీల్ చేస్తా ఉన్నా. మీరు నన్ను మెదక్ పార్లమెంట్ సభ్యునిగా భారీ మెజార్టీతో గెలిపించాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గెలిచిన తర్వాత రఘునందన్ రావు ఎమ్మెల్యేగా ఎట్లా అందుబాటులో ఉన్నాడు, రేపు ఎంపీగా గెలిచిన తర్వాత కూడా దుబ్బాక నియోజకవర్గ ఓటరు మహాశయులకి అట్లే అందుబాటులో ఉంటానని చెప్పి సవినయంగా అప్పీల్ చేస్తూ, మొన్న జరిగిన దుర్ఘటనల్ని, సంఘటనల్ని మర్చిపోయి దయించి పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచమని నేను సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. వాళ్ళు ఇచ్చే డబ్బులు ఒక రోజు ఉంటాయి కావచ్చు, ఒక రాత్రికి అయిపోతుండొచ్చు. వాళ్ళు ఇచ్చే వెయ్యికి రెండు వేలకి దయించి ప్రజాస్వామ్యంలో పనిచేసేటువంటి నాయకులని సంపొద్దని నేను ఓటరు మహాశయులకి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.